స్థలం వాస్తు, ఇల్లు వాస్తు వేరుగా ఉంటుందా? అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. అయితే ఇది ఒక స్థలం అనుకుంటే దీంట్లో మనకు స్థలం దీనికి వేరే వాస్తు చూడాలా, అంటే దీనికి వేరే విధంగా, స్థ ఇంటికి వేరే విధంగా చూడాలా అనేది మనం ఇక్కడ గమనిస్తే, అయితే ఇక్కడ మనం ఒకటి ఇది ఈస్ట్ ఫేసింగ్ అనుకుంటే ఇది ఎన్ని డిగ్రీస్ తిరిగి ఉంది మన స్థలము, ఫస్ట్ ఎన్ని డిగ్రీస్ తిరిగి ఉంది అనేది చూసి ఆ ఇంటికి సంబంధించి కూడా అలైన్ అంటే ఎగ్జాంపుల్ ఇదొక ఎగ్జాంపుల్ ఇదొక నైంటీ ఫైవ్ తిరిగి ఉంది అనుకుందాం స్థలం. తొంభై ఐదు డిగ్రీలు తిరిగి ఉంది అనుకుందాం. దీన్ని నైంటీకి చేయాలి అన్నప్పుడు ఇది క్రాస్ అవుతూ ఉంటుంది అనమాట. నైంటీ అంటే ఇట్లా అవుతుంది. ఈ విధంగా చేయాలి అనుకున్నప్పుడు మనకు ఈ ఈ కార్నర్స్ ఏవైతే ఉంటుందో ఈ విధంగా ఈ మిగిలిపోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఈ ప్లేస్ ఇక్కడ ఇది ఈ స్థలాలు అనేది మిగిలడం అనేది చూస్తూ ఉంటాం. ఈ విధంగా చూసినప్పుడు కాంపౌండ్ వాల్ ఒక విధంగా, కాంపౌండ్ వాల్ అలైన్మెంట్ అనేది ఒక విధంగా, ఈ ఇల్లు అనేది అలైన్మెంట్ అనేది ఒక విధంగా కనిపించడం అనేది చూస్తూ ఉంటాము. ఇట్లా అప్పుడు ఏమవుతుంది అంటే ఇల్లు ఒక తీర, స్థలం ఒక తీర కనిపించడం అవుతుంది. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు. మనం తిప్పితే దీనితో పాటు అలైన్మెంట్తో పాటే కాంపౌండ్ వాల్ కూడా తిరిగి ఉండే విధంగా చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడే రెండు ఒకటే తీరుగా అవుతుంది. అప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెంట్ చూసినప్పుడు స్థలానికి ఇంటికి అసలు వేరుగా ఉంది అంటే ఇప్పుడు మనం ఏదైతే టాపిక్ మాట్లాడుతున్నామో స్థలాన్ని కూడా అలా ఇంటికి కూడా అంటే రెండు ఒకటే. బట్ ఏంటంటే మనము తిరిగి ఉన్నప్పుడు మనము కంపేరింగ్ ఏదంటే రెండు ఈక్వల్గానే తిరగాలి. ఫస్ట్ స్థలం తిప్పిన తర్వాతనే ఇంటిని తిప్పడం అనేది చేయడం అనేది పర్ఫెక్ట్. ఇంకా ఈ డిగ్ ఈ డిగ్రీస్ తిప్పడం అనేది చాలా ఉన్నాయి దీంట్లో అంశాలు అనేది. కానీ ఈ ఒకటి మనకి ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నామో మళ్ళీ ఇంకోటి ఇందులో ఇంకోటి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ దీనికి ఏదైతే మనం ఈక్వల్గా డివైడ్ చేసేసి మనం ఇల్లు ఎక్కడైతే అనుకుంటామో, ఒక నిమిషం, ఇప్పుడు మనకు ఈ ఇప్పుడు ఇదే అనుకుంటే ఈ స్థలానికి మనకు ఇల్లు ఎక్కడైతే రావాలి అనుకుంటామో అక్కడ అదే ప్లేస్లో వచ్చి మనం ఈక్వల్గా డివైడ్ చేసినప్పుడు మళ్ళీ ఈ స్థలం సెంటర్ లైను, ఈ ఈ ఇంటి సెంటర్ లైన్లు మళ్ళీ అది కూడా కలవకుండా ఉండే విధంగా చేసుకోవడం చాలా ఉత్తమం. అందుగురించే ఇది ఒక పాయింట్ మీరు ఎక్కడ ఇది విని ఉండరు, మీరు ఒకసారి గమనించండి. స్థలం సెంటర్ లైను, ఇంటి సెంటర్ లైను ఎలాంటి పరిస్థితిలో కూడా కలవవద్దు. అది ఆ లైన్ ఈ లైన్ సపరేట్గానే ఉండాలి.
అది వేరే దానికి మెయిన్గా అది ఆ అంశం వచ్చినప్పుడు నేను చెప్పడం జరుగుతుంది. కానీ రెండు ఈక్వల్గా లైన్లు మన ఇన్- ఇంటికి మాత్రం ఎట్టి పరిస్థితిలో కలవకూడదు. ఈ పాయింట్ ఎవరు చెప్పి ఉండరు, మీరు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చి ఉంది అని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ని ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు సబ్స్క్రైబ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే మన వల్ల ఒక కొంతమందికి మంచి జరుగుతుంది అనుకుంటే మనం పది మందికి చెప్పడంలో నో ఇష్యూ కదా. మీరైనా ఇప్పుడు చెప్పొచ్చు. ఇలాంటి సందర్భాలలో మీకు ఎక్కడైనా కనిపించినా కూడా మీరు చెప్పి వాళ్ళకు చెప్పడం అనేది నో ఇష్యూ, దానికి ప్రాబ్లం ఏం లేదు, చెప్పొచ్చు. ఇట్లా అందు గురించి దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్లో కానీ లేదా నాకు ఈ కామెంట్ రూపంలో కానీ తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో అయినా నేను చేయడం జరుగుతుంది, లేదంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.